తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతులకు ప్రభుత్వం స్పందించి వెంటనే నష్టపరిహారం అందించే విధంగా చర్యలు చేపట్టాలని మాజీ మంత్రి సంతనూతలపాడు వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ మేరుగ నాగార్జున అన్నారు. ఒంగోలు కలెక్టరేట్లో కలెక్టర్ రాజబాబును కలిసి తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతులకు ఆదుకోవాలని వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో YSR party Ongole assembly incharge Chunduru Ravibabu, నగర పార్టీ అధ్యక్షుడు కటారి శంకర్, కార్పొరేటర్ ఇమ్రాన్ తదితరులు పాల్గొన్నారు.
బాగా రైతులు దాదాపు 25-30 వేలు ఖర్చు పెట్టి పండిస్తున్నారు. ఒక 300 ఎకరాలు వరి వేసుకున్నారు సార్.
సార్.
వరి పూర్తిగా పాడైపోయింది.
సార్.
ఆ రోజు వెళ్తా వెళ్తా ఉంటే నాగులుప్పలపాడు మండలంలో మట్టి గుంట
హ్మ్.
నాగులుప్పలపాడు.
ఇమ్రాన్ ఖాన్ కార్పొరేటర్ సార్, ఈ డివిజన్
ఈయన శివనారాయణ గారు పార్టీ అధ్యక్షులు, ఈయన కోటిరెడ్డి గారు,
మీ డివిజన్ కార్పొరేటర్.
ఓకే. ఓకే.
మద్దిపాడు ఎంపీపీ గారు.
ఏంటి సార్ సమస్య?
సమస్య
చేసేయండి ఫస్ట్.
పెట్టుకోండి సార్. మంగళవారం కృష్ణారెడ్డి గారు.
ఏంటి సార్, చెప్పండి సార్.
నీళ్ళు కూడా ఇప్పటికీ ఈ లోతులు ఉన్నాయి. చూస్తాను ఒకసారి మీ వాళ్ళని పంపించి ఎన్యూమరేట్ చేసి.
సార్.
రెండో మెమరాండం ఏంటంటే సార్, ఇది ఫస్ట్ మెమరాండం.
హ్మ్. హ్మ్.
రెండవది అదే రెవెన్యూ సంబంధించి ఈదుమూడి రాష్ట్రంలో మొంథా తుఫాన్ రాష్ట్ర ప్రజలు అతలాకుతలమయ్యారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, త్వరితగతిన రాష్ట్రంలో ఉన్న ప్రజానీకాన్ని అశ్రిత పక్షపాతం లేకుండా పార్టీలను చూడకుండా ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటిదాకా పండిన పంట కొనే విషయంలో అశ్రిత పక్షపాతం చూపారు, సహాయాలు అందటంలో మావాడు నీవాడు చూశారు. దాని ద్వారా చాలామంది రైతులు
ఈ రాష్ట్రంలో నష్టపోయారు. పర్టికులర్గా బాపట్ల జిల్లా కానీ ప్రకాశం జిల్లాలో పొగాకేసుకున్న రైతు మీరు అస్థిత పక్షపాతంతో కొనుగోలు చేయటం వల్లనే ఈరోజు ఈ తుఫాన్లో తడిచి ముద్దై ఎందుకు పనికి రాకుండా బయటపడేసే పరిస్థితిని పొగాకు తీసుకొచ్చారు. బర్లీ పొగాకు కానీ ఏ పొగాకు అయినా వర్జీనియా కానీ. అందుకనే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాల్సి వస్తుంది. అయితే ఈరోజు నిన్న తుఫానుకు సంబంధించి పర్టికులర్గా రాష్ట్రం ఒక ఎత్తు అయితే ప్రకాశం జిల్లాలో సంతనూతలపాడు నియోజకవర్గంలో నాగులుప్పలపాడు మండలంలో ఈరోజు చాలా ఊళ్ళు బయటికి రావటానికి అవకాశం లేకుండా దారి లేని పరిస్థితిలో ఊరు చుట్టూ నీళ్లు కమ్మేశ్రీ పూర్తిగా అద్దంకి పైనుంచి వచ్చే నీళ్లు నాగులుప్పలపాడు మండలంలో ముప్పాళ్ళ కానీ, మద్దిరాల కానీ, ఈదుమూడి కానీ, తిమ్మ సముద్రం కానీ, నాగులుప్పలపాడుకు సంబంధించి దాదాపు ఇరమల్లెల్లూరు కానీ, మద్దిరాలపాడు కానీ, అదేవిధంగా ఉప్పుగుండూరు కానీ అనేక ఊళ్ళు నిర్బంధంలో ఉన్నాయి. మేము ఇప్పుడు కలెక్టర్ గారిని ఆయా జిల్లా మేజిస్ట్రేట్గా తప్పకుండా మీరు మీ యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. ఆకోవలోనే నిశ్చితంగా ఎన్యూమరేషన్ చేసి పర్టికులర్గా ఈ మండలంలో మట్టిపాడు, ఈదుమూడి గ్రామాలకు సంబంధించిన రైతులు ఆ రెవెన్యూ పరిధిలో దాదాపు 300 ఎకరాలు పైబడి వరేశారు. దాదాపు 30,000కు పైబడి ఖర్చు చేశారు. వరి పెరుగుతూ ఉంది. ఈరోజు ఈ తుఫాను వల్ల మొత్తం మునిగిపోయింది. దాదాపు మోకాళ్ళ లోతు పై నీళ్లున్నాయి. రోడ్లంటే వెళ్ళటానికి లేదు. మేము ట్రాక్టర్ల మీద ఆ ఊళ్ళు వెళ్ళి రైతాంగాన్ని పరామర్శించడం జరిగింది. అందుకని మొదటి రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి తక్షణమే ఈదుమూడి మట్టిగుంట ప్రాంతంలో ఉన్నటువంటి వరేసుకున్న రైతుల్ని, ఆ ప్రాంతంలో ఒకవేళ మిర్చేసుకున్న రైతుల్ని తక్షణమే ఎన్యూమరేట్ చేసి అశ్రిత పక్షపాతం లేకుండా ఏ రైతు వేసాడో, ఏ కౌలు రైతు వేసాడో వారికి అండగా ఉండి కాంపెన్సేషన్ రాష్ట్ర ప్రభుత్వంతో ఇప్పించి రైతులను ఆదుకోవాలని మొదటి యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. అలాగే రెండవది, అదే ఈదుమూడి మట్టిగుంట ప్రాంతంలో అనాదిగా ఎస్సీలు, బీసీలు బీకేటీ ల్యాండ్లు పండించుకుంటున్నారు. ఈరోజు పండించుకోకపోవటం వల్ల పండించుకోవటం వల్ల మీరు ప్రభుత్వం డీకేటీ ల్యాండ్ కాంపన్సేషన్ లేదు, పట్టా ఉంటేనే ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మేము మంత్రులుగా ఉన్నప్పుడు, నేను ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నప్పుడు డీకేటీ ల్యాండ్ కానీ అసైన్ ల్యాండ్ వేసుకున్న రైతులకి తప్పకుండా కాంపన్సేషన్ ఇవ్వాలని ఇప్పించేటువంటి చరిత్ర ఉంది. అందుకనే కలెక్టర్ గారిని తక్షణమే మీరు రికమెండ్ చేయండి, డీకేటీ ల్యాండ్ వేసుకున్న రైతుని ఆదుకుని on par with registered land ఏది ఉందో ఆ రైతులాగా ఆదుకోవాలని చెప్పేసి కూడా రిప్రజెంటేషన్ అవుతుంది. దీనికి అంతనే కారణం ఉంటుంది. వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ రాష్ట్రంలో రైతు ఎంత పంట వేశాడు, ఎన్ని ఎకరాల విస్తీర్ణం వేశాడు, అక్కడ ఉన్నటువంటి రైతులు ఏ ధాన్యాన్ని ఎంత పండిస్తున్నాడో, ఎంత గిట్టుబాటు ధర వచ్చిందని ఈకేవైసీ చేసి ఎంత దిగుబడి వచ్చింది, ఎంత పండిందని తెలుసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ప్రభుత్వం దగ్గర లేదే. ప్రభుత్వం ఆ మెకానిజం లేకుండా చేస్తుంది, మొండిగా వెళ్తూ ఉంది. అందుకని ఏ రైతు ఎన్ని ఎకరాలు వేసారో మీరు తక్కువే చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. అందుకని తక్షణమే రైతులను ఆదుకోవాలని చెప్పేసి కలెక్టర్ గారి మెమరాండం ఇచ్చాం, ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొకటి ఏంటంటే ఈరోజు ఈ ప్రాంతం మునిగిపోయినటువంటి అనేక మంది పేదల ఇళ్ళు ఈరోజు చూసాం. ఈరోజు మేము వెళ్ళినటువంటి ముప్పాళ్ళ ఎస్సీ కాలనీ, నాగులుప్పలపాడు మండలంలో ఉన్నటువంటి మద్రాలపాడు ప్రాంతం, ఇరమల్లూరు ప్రాంతం, అదేవిధంగా ఏరుగుళ్లపాడు ఎస్సీ కాలనీ పూర్తిగా మునిగిపోయింది. అదేవిధంగా మద్రాల ముప్పాడకు సంబంధించి, మట్టిగుంటకు సంబంధించి, ఈదుమూడికి సంబంధించి విలేజెస్లో కూడా నీళ్లు వచ్చినాయి. తర్వాత మన చదరవాడ ప్రాంతం కానీ ఇక్కడ ప్రాంతంలో మునిగిపోయినటువంటి ఇళ్ళు, పేదవారి ఇళ్ళు, ఎస్టీ కాలనీని మునిగిపోయినాయి ఉప్పుగుండూరులో. వీటన్నిటినీ ఎన్యూమరేట్ చేసి వారికి సహాయం చేస్తూ ప్రభుత్వ పరంగా అనేక అవకాశాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ కెలామిటీకి సంబంధించి ఆదుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. మీరు కూడా తక్షణమే మీ అధికార యంత్రాంగాన్ని పంపించి నన్ను ఆదుకొని మరి పేద ప్రజలకు అండగా ఉండాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కోణంలో మరి ఈ జిల్లాలో సంబంధించి కానీ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వం తక్షణమే స్పందించి ఎక్కడా చిన్న భేదాభిప్రాయం లేకుండా మీ యొక్క పరిపాలనలో పేదవారందరినీ, ఈ యొక్క తుఫాను బాధితులందరినీ ఆదుకోవాలని చెప్పేసి మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నా.